హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి పెద్ద సైజు గొర్రెలు అనేది మొత్తం ఈ కట్ట అనేది మనకి 73 గొర్రెలు 6 పిల్లలు బ్రదర్. 73 గొర్రెలు అనేది ఉన్నాయి, 6 పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి మొత్తం మనకి సూటి గొర్రెలు బ్రదర్. మిగతాయన్ని మనకి ఒక నెల 2 నెలలు పట్టుద్ది టైం మనకి. నేనే లైవ్ లేకి అనేది వీడియో తీశాను. ఈ కట్ట మొత్తం మనకి 73 గొర్రెలు ఉన్నాయి, 6 పిల్లలు అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి ఒక నెల 2 నెలల టైప్ పట్టే సూడి గొర్రెల కట్ట అయితే మనకి పెద్ద సైజు గొర్రెల కట్ట 73 గొర్రెలు అయితే మనకు అమ్మకనుకున్నాయి. నేనే లైవ్ లేకి వెళ్ళాను మరి ఇక్కడ లైవ్ లేకి వెళ్ళాను. ఈ కట్టలో వచ్చేసి మనకి పొల్లు లేని గొర్రె అంటూ ఏదైనా ఉంటే తీసేయమని చెప్తున్నారు. ఈ కట్టలో ఒక్క గొర్రె మాత్రం కాలు అనేది కుంటుతుంది. ఆ కాలు కుంటే గొర్రె తీసేసి 72 గొర్రెలను తీసుకుంటే మనకు మంచి రేట్ అనేది చెప్పున్నారు. గొర్రెలు కూడా నేను చాలా కట్టలు చూసినా కానీ అన్ని కట్టల మీద ఇది కొంచెం పెద్ద సైజు గొర్రెలు వస్తున్నాయి. ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు అనేది మనకి ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు అంటే ఫస్ట్ ఈత అంటే మనకు 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద కట్ట అనేది ఎక్కువ ఉన్నాయి. నేను పళ్ళు అనేది కూడా కొన్ని గొర్రెలకనే చెక్ చేశాను. ఇక్కడ అన్న వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే, అన్న ఈ కట్టలో మీకు ఏదైనా పొల్లు లేకుండా ఏదైనా ఉన్నా, సందులు ఏదైనా కొట్టినా, గుడ్డి కన్ను ఏదైనా ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా తీసేయన్నా అనేది మన అన్న వాళ్ళ కాన్సెప్ట్. సూటు గొర్రెలు సూటు గొర్రెలు అంటే మనకి ఇది 4 పళ్ళ మీద అనేది ఉంది. సూటు గొర్రెలు అనేది మనకి నెల 2 నెలలు అంటే నవంబర్ డిసెంబర్ కల్లా మ్యాక్సిమం ఒక 50-60 గొర్రెలు అనేది ఈనేదానికి అవకాశం ఉంది. ఇంకొక 10 గొర్రెలు అనేది అటు ఇటు అనేది ఈనేదానికి అవకాశం. ఎందుకంటే ఈ 10 గొర్రెలు కూడా ఈ వారం 10 రోజులు అనేది ఈనతాయి. 10 గొర్రెలు అనేది మనకి 50 నుంచి 60 గొర్రెలు అనేది మనకి డిసెంబర్ నెల కల్లా 50 నుంచి 60 గొర్రెలు ఖచ్చితంగా ఈనేస్తుంది. ఆల్రెడీ మనకు 6 పిల్లలు అనేది ఉన్నాయి. పోతే దగ్గరలో అయిన గొర్రెలు ఇంకా జనం వచ్చిన గొర్రెలు అనేది మనం ఆ పాకాలు అనేది బాగున్నాయి. అలాంటి గొర్రెలు కూడా కొన్ని ఉన్నాయి కట్టలో. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకున్నాను. ఈ మధ్య కాలంలో మన ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే భయం వేస్తుంది. దానికి రీజన్ ఏంటంటే కాల్స్ ఎలా వస్తున్నాయంటే చాలామంది ఫోన్ చేస్తున్నారు, వెంకీ అన్న ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అంటారు. ఓకే, సమాధానం చెప్తాను. తర్వాత వచ్చేసి అన్న మాకు ఒక 10 గొర్రెలు కావాలన్నా అంటారు. ఇక్కడ నేను రోజుకి కనీసం ఒక 100 కాల్స్ వస్తుంటాయి. 100 మందికి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. కానీ మన వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే ఒక పక్క బీపీ రేగిపోతుంటుంది. అంటే అందరూ కాదు బ్రదర్, కొంతమంది అడిగే క్వశ్చన్స్కి అయినా సరే ఓపికగా సమాధానం చెప్తుంటారు. ఒక్కొక్కరైతే మాట్లాడుతుంటారు, యూట్యూబ్ ఛానల్ పెట్టింది ఎందుకు, ఫోన్లు ఎందుకు ఎత్తవు, ఫోన్లు ఎత్తనప్పుడు యూట్యూబ్ ఛానల్ ఎందుకు నీకు అని కొన్ని క్వశ్చన్స్ వేశారు ఈరోజు. మామూలు పిచ్చి కోపం రాలేదు బ్రదర్. ఎందుకంటే బ్రదర్ నేను ఓపికగా చెప్తాను, చెప్పినంత వరకు చెప్తాను. ఏదో ఒక పని మీద ఉంటా, ఎప్పుడు 24 గంటలు సెల్లు పెట్టుకొని కూర్చొని అన్న మీరు చెప్పండి అనేది ఉండదు బ్రదర్. నేను ఛార్జింగ్ ఫోన్లో పెట్టుంటాను, ఫోన్ లిఫ్ట్ చేయకపోయి ఉండొచ్చు, తర్వాత రిటర్న్ అనేది కాల్ చేస్తాను. అంతేగాని మీరు ఏదేదో మాట్లాడితే మాత్రం బాగుండదు. అందరే కాదు, కొన్ని పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేసే వాళ్ళకి మాత్రం టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఏదైనా సరే మీకు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అన్న, అర్థం చేసుకోండి. ఓకే, నీ కట్ అనేది మనకి 73 గొర్రెలు 6 పిల్లలు అనేది వస్తాయి. జత ప్రైజ్ అనేది 27,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం సోమశిలకు దగ్గరలో అనేది మనకి ఈ కట్ట అనేది ఉంది. రీజనబుల్ రేట్కి వస్తే ఏదైనా సరే లైవ్ లేక వచ్చి చూసి మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. వీడియోలో వేరు, దగ్గరకు వచ్చి చూసేది వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.